ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకునేటప్పుడు నెక్కును అబ్జర్వ్ చేయండి, మధ్యలో రౌండ్ను అబ్జర్వ్ చేయండి, కింది సైడు కర్వ్ను కూడా అబ్జర్వ్ చేయండి. అయితే ఫస్ట్ మనం boatneck నెక్ కట్ చేసుకునేటప్పుడు మూడు ఇంచులు పెట్టి కట్ చేసుకుంటాము. కానీ ఇక్కడ ఆ నెక్ రౌండ్గా అనేది రాలేదు, కొద్దిగా ఇలా వి షేప్లో వచ్చింది. ఇంకా మనం లోపల రౌండ్ గీసుకునేటప్పుడు కూడా అది మరీ రౌండ్గా అయితే లేదు, మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. మీకు రౌండ్ అంటే రౌండ్ కావచ్చు, మనము రౌండ్ డిజైన్ ఉంటే మాత్రం ఈ డిజైన్ అయితే కొద్దిగా వేరేలాగుంది, కానీ చూడ్డానికైతే చాలా బాగుంది. ఈ ఇక్కడ వచ్చేసరికి ఇదిగో కింది సైడ్ కర్వ్ కూడా అంతే ఎక్కువ రాలేదు, చాలా తక్కువ వచ్చింది కింది సైడ్ కర్వ్ కూడా. ఇంకా మధ్యలో రౌండ్ అయితే ఫస్ట్ కొద్దిగా వీ షేప్ లాగా తీసుకొని మరీ కిందికి వచ్చేసరికి కొద్దిగా ఎక్కువ కర్వ్ తీసి ఇలా కింది సైడ్ అనేది మళ్ళీ కట్ చేసుకోవాలి. రౌండ్ అనేది మనకు రౌండ్గా అయితే రావద్దు, ఇది చూడ్డానికి అప్పుడు బాగుంటుంది. నచ్చితే లైక్.